జడ్జి కావేరి బవేజా విచారిస్తున్నారు. ప్రస్తుతం tihar jail లో ఉన్న కవిత గత నెల పదిహేను లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఆమె చెప్తున్న రీజన్స్ అయితే మాత్రం చాలా చిన్న రీజన్స్. కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి రీజన్ పెట్టారు. కానీ ఆ రీజన్ మీద బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పేసి కూడా న్యాయవాదులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కవిత కానీ కవితలు కానీ బయటికి కానీ బెయిల్ మీద కానీ విడుదల చేస్తే మాత్రం ఆమె సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది, కేసు పక్కన పట్టే అవకాశం ఉంది. కాబట్టి పరిస్థితులు కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాదులు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలో కవితకి ఈ రోజు బెయిల్ రావడం కష్టమని తెలుస్తుంది.
Right right Ramakrishna, thank you. Liquor కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సీబీఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె tihar jail లో ఉన్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సీబీఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. ఈ తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె tihar jail లో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
అయితే మద్యం కుంభకోణం కేసులో మధ్యంతర బెయిల్ పిటిషన్ పై కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టనుంది. మరి కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తనకు బెయిల్ ఇవ్వాలంటూ కవిత కోరారు. కవిత తరఫున అభిషేక్ మనోజ్ సింగ్ న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ తరఫున ఎస్పీ రాజు అడిషనల్ సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ అరెస్ట్ చేయడానికి సవాల్ చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత మరో పిటిషన్ కూడా వేశారు. కవిత పిటిషన్ ని జడ్జి కావేరి బవేజా విచారిస్తున్నారు. ప్రస్తుతం tihar jail లో ఉన్న కవిత గత నెల పదిహేను లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఆమె చెప్తున్న రీజన్స్ అయితే మాత్రం చాలా చిన్న రీజన్స్. కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి రీజన్ పెట్టారు. కానీ ఆ రీజన్ మీద బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పేసి కూడా న్యాయవాదులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కవిత కానీ కవితలు కానీ బయటికి కానీ బెయిల్ మీద కానీ విడుదల చేస్తే మాత్రం ఆమె సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది, కేసు పక్కన పట్టే అవకాశం ఉంది. కాబట్టి పరిస్థితులు కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాదులు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలో కవితకి ఈ రోజు బెయిల్ రావడం కష్టమని తెలుస్తుంది.
Right right Ramakrishna, thank you. Liquor కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బజవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. ఈ తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
అయితే మద్యం కుంభకోణం కేసులో మధ్యంతర బెయిల్ పిటిషన్ పై కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టనుంది. మరి కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తనకు బెయిల్ ఇవ్వాలంటూ కవిత కోరారు. కవిత తరఫున అభిషేక్ మనోజ్ సింగ్ న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ తరఫున ఎస్పీ రాజు అడిషనల్ సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ అరెస్ట్ చేయడానికి సవాల్ చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత మరో పిటిషన్ కూడా వేశారు. కవిత పిటిషన్ ని జడ్జి కావేరి బలూచా విచారిస్తున్నారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కవిత గత నెల పదిహేను లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఆమె చెప్తున్న రీజన్స్ అయితే మాత్రం చాలా చిన్న రీజన్స్. కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి రీజన్ పెట్టారు. కానీ ఆ రీజన్ మీద బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పేసి కూడా న్యాయవాదులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కవిత కానీ కవితను కానీ బయటికి కానీ బెయిల్ మీద కానీ విడుదల చేస్తే మాత్రం ఆ, ఆమె సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది, కేసు పక్కన పట్టే అవకాశం ఉంది. కాబట్టి పరిస్థితులు కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాదులు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలో కవితకి ఈ రోజు బెయిల్ రావడం కష్టమని తెలుస్తుంది.
Right right Ramakrishna, thank you. Liquor కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బజవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు.
లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. ఈ తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించనున్నారు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ను జడ్జి కావేరి బవేజా వివరించనున్నారు. ఇక గత నెల పదిహేనున లిక్కర్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
అయితే మద్యం కుంభకోణం కేసులో మధ్యంతర బెయిల్ పిటిషన్ పై కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టనుంది. మరి కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తనకు బెయిల్ ఇవ్వాలంటూ కవిత కోరారు. కవిత తరపున అభిషేక్ మనోజ్ సింగ్ న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ తరపున ఎస్పీ రాజు అడిషనల్ సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ అరెస్ట్ చేయడానికి సవాల్ చేస్తూ ట్రయల్ కోర్టులో కవిత మరో పిటిషన్ కూడా వేశారు. కవిత పిటిషన్ ని జడ్జి కావేరి బలూచా విచారిస్తున్నారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కవిత గత నెల పదిహేను లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఆమె చెప్తున్న రీజన్స్ అయితే మాత్రం చాలా చిన్న రీజన్స్. కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి రీజన్ పెట్టారు. కానీ ఆ రీజన్ మీద బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పేసి కూడా న్యాయవాదులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కవిత కానీ కవితను కానీ బయటికి కానీ బెయిల్ మీద కానీ విడుదల చేస్తే మాత్రం ఆ, ఆమె సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది, కేసు పక్కన ఒకటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాదులు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలో కవితకి ఈ రోజు బయలు రావడం కష్టమని తెలుస్తుంది.
Right right Ramakrishna, thank you. Liquor కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరుతుంది. ఆమె తరపున లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన brs mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండున్నర గంటలకు సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. తన కొడుకు ఎగ్జామ్స్ ఉన్న కారణంగా తనకు